హాయ్ అండి, నా పేరు రాణి. ఇదిగో ఇదే మా ఇల్లు. నేను ఈ ఇంటి కోడల్ని. ఇక్కడ కూర్చున్నారే వీళ్ళే మా అత్తయ్య మామయ్యలు. ఇదిగో మా ఆయన పేరు రాజు. మా అత్త మామలకి ఒకగానొక కొడుకు రాజు. అందరం హ్యాపీగా ఉన్నామనుకున్నామా, కానీ కాదు. మా అత్తతో వచ్చింది పెద్ద చిక్కు. మా అత్త పెద్ద పిసినారి ముఖంది. ఎంత పెద్ద పిసినారిదంటే, వేడినీళ్ళతో స్నానం చేయాలంటే మీ ఇంట్లో గీజర్లుంటాయి కదండి, కానీ మా అత్త అలా కాదు. బకెట్ నీళ్ళని ఎండలో పెట్టి అవి వేడయ్యాక స్నానం చేయమంటుంది. అర్థమైందా మా అత్త గురించి?
అనసూయ, కొంచెం తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టు.
ఏంది నీకేడా పని పాట లేదా? ఊకే సాయి సాయి అంటావు. ప్రొద్దున ఒక్కసారి తాగితే చాలదా? అగో గడికో నీ దోస్తింటికి పోయి కొంతసేపు ముచ్చట పెట్టినావంటే వాళ్ళే సాయ పట్టుకొచ్చి పోస్తారు. తాగినాక మెల్లగా బయలుదేరు.
చీనీ అవ్వ జీవితం, ఈ పిసినారి పిల్లంతోటి చచ్చిపోతానా నేను.
అయ్యో, అలా పంపించేశారేంటి అత్తయ్య మామయ్యను? పోతే వంతియే, ఇంట్లుంటే గది వేసుకురా గిది వేసుకురా అంటాడు. బయటకు పోతేనే మనకు ఖర్చు ఉండదు. మళ్ళీ ఫ్యాన్లు వేసుకొని కూర్చుంటాడు ఇంట్లో, ఫ్యాన్ బిల్లు. బయటకు పోయిండనుకో ఏ రపరప ఉండదు. చూసారా మా అత్తయ్యని? అయ్యో అయ్యో అయ్యో, నీ పాపం పాడగాను. ఏం చేస్తానవే రాని? వంటింట్లో ఏం చేస్తారు అత్తయ్య? వంట చేస్తున్నాను. వంట దేనికే? అదేంటత్తయ్య, ఈరోజు తినడానికి వంట చేసుకోవద్దా? ఆల్రెడీ నిన్న మిగిలిపోయిన కూరలున్నాయి, గవి వేసుకొని తినచ్చు. మళ్ళా వంట చేస్తా అంటావేందే నువ్వు? నిన్నటి కూరలు ఎక్కడున్నాయి అత్తయ్య? వట్టి పచ్చి పులుసు మిగిలింది. అవ్వా, అట్టి పచ్చి పులుసు అంటాంది ఈ పోరి. పచ్చి పులుసు అంటే నీకు ఏమన్నా వాల్యూ తెలుస్తుందావే? పచ్చి పులుసు తోటి వారం రోజులు తినేటోళ్ళం మేము, ఒక్కరోజు తినడానికి ఏడతానా? మరి ఆ కొంచెం పచ్చి పులుసు అందరికీ సరిపోతుందా అత్తమ్మ? సరిపోకపోతే ఇంత మామిడికాయ తొక్కేసుకుందాం, సరిపెట్టుకో అన్నీ సంసారం అన్నాక. మరి బియ్యం కడిగి అన్నమన్న పెడతా. అలా బియ్యం కడిగి అన్నమన్న పెడతా అంటావేందే? బియ్యం ఎందుకే? నిన్నటిది అన్నం ఉన్నది. నిన్న మామ రాలే, రాజు రాలే, అన్నం మిగిలిపోయింది లేదా? గద్దిందాం. అయ్యో అత్తమ్మ, ఆ అన్నం మొత్తం పాసిపోయింది. ప్రొద్దున్నే చూసిన అంత నీరు నీరైంది వేడికి. ఓర్ని పాపం పాడగాను, ఆయనతో పడేసినావే అన్నం పాసిపోయిందని. గట్ల పడేస్తే నువ్వు ఊకుంటావా అత్తమ్మ? పడేయలే, నీకు చూపించినాక పడేద్దామని అట్లనే ఉంచిన గిన్నెలా. ఇంకా నయం పడేసినావేమో అని నా గుండె దడుక్కు దడుక్కుమన్నది. పాసిపోయిన అన్నం పడేస్తేనే నీ గుండె దడుక్కు దడుక్కుమన్నదే, ఇక మంచి అన్నం పడేస్తే నీ గుండె గుటుక్కుమంటది. ఎందుకత్తమ్మా పాసిపోయిన అన్నంతోటి ఏం చేస్తారు? ఏం చేసుడేందే, గా అన్నంలా ఇంత ఉప్పు కారం గిన్నెని నువ్వులు గింతంత జీలకర్ర వేస్తే మెత్తగా విసికి అడియాలు పెట్టుకోవచ్చు. ఉసై చుంచు మొక్కదానా, పాసిపోయిన అన్నంతో వడియాలు చేస్తారావే, తింటే సస్తవే ఫుడ్ పాయిజన్ అయ్యి. వినిపించిందానే? బియ్యం కొన్నైతే పెట్టు, బంగ్లాపైకి పోదాంపా, అడియాలు ఆరవద్దాం. వినిపించింది అత్తమ్మ, వస్తున్నా మీరు వాన్రి. బతికిపోయినా నేను దాన్ని బియ్యం అన్న పెట్టమన్నది, పచ్చడి వేసుకొని అన్న తినచ్చు, లేకపోతే ఆ పాసిపోయిన అన్నం ఏడ తినబెడుతుందో అనుకున్నా. అవునే రాని. ఏందత్తమ్మా? గుమ్మడికాయ తెచ్చిండే, అక్కడ కిచెన్లో పెట్టిన, మంచిగా కోసి కూరండు, వారం రోజులు తినచ్చు గుమ్మడికాయ కూర. గుమ్మడికాయ తెచ్చినావా? నువ్వు గ్రేటే, అసలు కూరగాయలే దేవు నువ్వు దిక్కు. గుమ్మడికాయ తెచ్చినావంటే మస్తు గ్రేటు. అది పెద్దగా ఉంటుంది కాబట్టి తెచ్చినావేమో, వారం రోజులు తినచ్చని కూర. భలే అత్తమ్మా, మీరు గుమ్మడికాయ కొనుకొచ్చిండ్రంటే గ్రేటే. గుమ్మడికాయ నేనేడ కొనుకొచ్చిండే, గా ముందట కొత్త షాపు ఓపెన్ చేసిండ్రు. అది బట్టల షాప్ కదా అత్తమ్మా? బట్టలు కొనడానికి వచ్చిన వాళ్ళకు గుమ్మడికాయలు పంచుతున్నారా ఏంది ఆయనత? కాదే పిసబిత్తిరిదానా, వాళ్ళు గుమ్మడికాయ దిష్టి దింపి గడ వారేసిండ్రు, పట్టుకొచ్చిన. తూ దీని బతుకు, గుమ్మడికాయ లెక్క గుండ్రగా పెరిగింది కానీ దీనికి మెదడు మాత్రం పెరగలేదు. దిష్టి దింపేసిన గుమ్మడికాయతోటి కూర వండన్నావే, అది కూడా వారం రోజులు తినేస్తావా? నువ్వు గుమ్మడికాయ తెచ్చినా అన్నప్పుడే డౌట్ వచ్చిందే నాకు, ఇట్లాంటిదేదో దరిద్ర పని చేస్తావని. తొందర చికెన్ పట్టుకరాపోయే తిందాం. మా అత్త చికెన్ పట్టుకొచ్చింది, అబ్బో గ్రేట్ అనుకునేరు. పావు కిలో చికెన్ తెస్తుంది 15 రోజులకోసారి. ఆ చికెన్ ఎట్లా తింటుంది అనుకుంటారు, బొక్కలు కూడా నవలి మింగుతుంది వేస్ట్ కావద్దని. పక్కోళ్ళ ప్లేట్ల బొక్కలు కూడా తీసుకుంటుంది వేస్ట్ అవుతాయని. అత్తమ్మ ఈసారి అయితే బొక్కలు ఇడిచిపెట్టుండ్రు అత్తమ్మ. ఏ నీకేం తెలిసే బొక్కలు ఎంత రుచి ఉంటాయో, అట్లా వేస్ట్ చేయొద్దు, నువ్వైతే పట్టుకురాపో. ఆయనత గొంతులో గుచ్చుకుంటుంది అత్తమ్మ, గొంతులో గుచ్చుకుంటే మళ్ళీ ఆపరేషన్ చేసి తీస్తారు, మస్తు ఖర్చు అవుతుంది. ఏ నేను గొంతులో గుచ్చకుండా మంచిగా నవలి మింగుతానే, నీకెందుకు బాధ పో. గంత దొడ్డు బొక్కల్ని నవలితే పండ్లుంటాయి అత్తమ్మ, ఆయనతో పండ్లు ఊసిపోతే కూడా మస్తు ఖర్చు అవుతుంది, డెంటిస్ట్ దగ్గరకు పోవాలి. నీ మొఖం అంగడ పోతే నడితేపో.
అమ్మా ఇంత ధర్మం చేయి తల్లి.
ఉండు బాబు, ఒక 10 రూపాయలు తీసుకొచ్చేస్తా. ఓ ఓ ఓ ఎటు పోతానవే? ఏం లేదత్తమ్మా, ఈయనకు ఒక 10 రూపాయలు తెచ్చేద్దామని.
ఈ ముసలిది ఎట్లా వేయది రూపాయి, కోడలు ఎత్తే కూడా ఎనియది దొంగ ముసలిది.
పైసలు చెట్లకు కత్తానే అనుకుంటున్నావే? ఇష్టం వచ్చినట్టు పోతాను, దాన ధర్మాలు చేసి ఇల్లంతా అరగదిద్దాం అనుకుంటున్నావా? అయ్యో అత్తమ్మ, బిచ్చగాళ్లకు దానం చేయక ఎన్ని ఏళ్ళు అవుతుందో ఏమో, ఇప్పుడు వచ్చిండని ఓ 10 రూపాయలు తెత్తాను పోతే గిట్లంటానవేంది?
ఇల్లంతా అరగదీస్తానా నేను 10 రూపాయలతోటి? ఇల్లు అరగదీసుడేందే, 10 రూపాయలతోటి ఎన్ని కొనుక్కోవచ్చు తెలుసా నీకు? చిన్న పాల ప్యాకెట్ వస్తుంది, చిన్న పెరుగు ప్యాకెట్ వస్తుంది, ఎన్నో ఎన్నో వస్తాయి 10 రూపాయలతోటి. దీనికి 10 రూపాయలంటే వాల్యూ లేకుండా పోతుంది.
అబ్బో, 10 రూపాయలకు బాగానే ఐటమ్స్ వస్తాయి.
ఇంకా 10 రూపాయలు 10 రూపాయలు జమ చేసుకుంటా పోతే ఫ్యూచర్లో మనం ఒక పెద్ద బిల్డింగ్ కట్టచ్చు.
ఏంటమ్మా, 10 రూపాయల నోట్లు జమ చేస్తే ఫ్యూచర్లో బిల్డింగ్ కట్టచ్చా? అయితే నా దగ్గర మస్తు 10 రూపాయలు జమ చేసినవి ఉన్నాయమ్మా, కట్టిస్తావా ఒక బిల్డింగు?
అరే అవలే మొక్కపోడా, నువ్వు జమ చేసుకుంటే నువ్వే కట్టుకపో, నేనెందుకు కట్టిస్తా? ఆవురా, నువ్వు అసలు అడుక్కునేటోని లెక్కున్నావా? బర్రెకి బర్రె ఎట్లా బలిసినావు? బక్కగా ఎంటకపోయినట్టుంటేనేమో పాపం పుణ్యం అని ఎత్తారేమన్నా.
నేను అడుక్కుంటాను కాబట్టే నాకు 64 కూరలు వస్తాయి, పుష్టిగా తిని గిట్ల అయినా.
ఏంది, నీకు 64 కూరలు వస్తున్నాయా?
ఏమనుకుంటున్నావు? నువ్వు ఇచ్చే 10 రూపాయలతోటి నాకు సంసారం ఎట్లా వెళ్ళదిస్తా అనుకుంటున్నావు? నాకు వచ్చే కూరలతోటి సగం నేను తింటా, సగంగా హోటల్లో పార్సల్ ఇచ్చేస్తా.
హోటల్ వాళ్ళు పార్సల్ పంపిస్తారు కానీ హోటల్లోనికి నువ్వు పార్సల్ ఇస్తావా?
అవును మరి, ఏమనుకుంటాన్రు? ఇప్పుడు నేను పార్సల్ ఇచ్చే వచ్చిన.
అమ్మని, ఇంకెంత తెలివి ఉంది, నాకన్నా ఎక్క తెలివి ఉన్నది ఇంకి. మంచిగా కూరలు అడకచ్చి అమ్ముకుంటాండు, బిజినెస్ చేస్తాండు. నాకన్నగా ఐడియా రాకపాయే. అవురా, నీ పేరేంద్రా?
పెంటయ్యమ్మా.
అవురా పెంటయ్యా, మన ఇద్దరము ఒక డీల్ కుదుర్చుకుందామా? బిచ్చగాంతో ఏం డీలే, బిచ్చపు మొక్కదానా? అయినా బిచ్చగాళ్ళే బిచ్చగాళ్ళతో డీల్ పెట్టుకుంటారు కానీ.
ఏంటిలమ్మా చెప్పు, నాకు లాభం లేకపోతే మాత్రం నేనేం చెయ్యా.
ఇద్దరికి లాభం ఉన్నది కాబట్టి డీల్ అంటారు రావులే మొక్కపోడా.
చెప్పు చెప్పు.
ఇగో, నువ్వు రోజుకు ఎన్ని కూరలు అడకచ్చుకుంటావురా?
ఓ రోజు 64 కూరలు వస్తాయి.
నువ్వు వారానికి ఒకసారి నాకు ఒక 20 కూరలు తెచ్చిస్తావారా?
వారానికి ఒకసారా 20 కూరలా? ఓకే.
ఓ బిచ్చపుదానా, అడుక్కునేటోని కూరలు తెచ్చిమని అడుగుతావేంది? నువ్వే పోయి అడుక్కపోవే. నేను నీకు 10 రూపాయలు ఇస్తా వారానికి, సరేనా?
ఏంది 10 రూపాయలా? 10 రూపాయలు ఎడబెట్టుకోమంటావు? 10 రూపాయలకు నీకు 20 కూరలు ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు? అస్సలు రావు.
ఇయ్య అయ్య గట్ల అనకురా, పోంతి 30 రూపాయలు ఇస్తా, సరేనా? ఇక ఎక్కువ కాదు తక్కువ కాదు, గంతే.
వారానికి ఒక్కరోజు 20 కూరలు 30 రూపాయలు, సరే.
రేపు తెస్తావారా మరి?
తెస్తా తెస్తా. మరి నేను పోతానా, నా టైం అంతా వేస్ట్ చేసిండ్రు అత్త కోడలు ఇద్దరు కలిసి.
పోరా పో నీ అవ్వ. పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినావు గాని ఇంత అదృష్టం పండుతుంది అనుకోలే. ఏందత్తమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం చేస్తున్నారు అసలు? ఏం చేసుడేందే, ఎంత ఐడియా వచ్చింది చూసినావా నాకు? నీకైతే ఐడియాలు రావు, మన రావు, దుబ్బరావు. ఏందత్తమ్మా మీకు వచ్చిన ఐడియా? అడుక్కునేటో నీ కూరలు ఎందుకు తెమ్మంటారు? ఇగో నేను చెప్పేది మంచిను, రాజుకు మామయ్యకి చెప్పకు, నువ్వు చెప్పినావంటే నా మీద ఒట్టే. అట్లా అంటారు ఏందత్తమ్మా? ఇగో నేను చెప్పేది నువ్వు, ఆడు వారానికి ఒకసారి 20 కూరలు తెస్తాడు. మనం వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజుకు 2 కూరలు వేసుకొని తినచ్చు. గట్ల వారానికి 20 కూరలు అంటే ఇంకా 3 3 కూడా వేసుకోవచ్చు. నీకు వంట చేసుడు తప్పుతుంది పిసదానా, నీ గురించే గట్ల ఆలోచించిన. మరి అన్నం కూడా తెమ్మన్నారా అత్తమ్మ అన్ని? ఏ అన్నం ఆనికే చాలది, కనబడతలేదు అనుబొర్ర ఎంతున్నదో. మనం బియ్యం పెట్టుకుందాంతి, రేషన్ బియ్యం ఉన్నాయి కదా మనకు వచ్చినాయి. ఒసే దరిద్రపు కొట్టు ముఖదానా, అడుక్కునే వాని దగ్గర ఏం అడుక్కుంటుందో అనుకున్నా, నీ డీలు గంగల పోతే గిదాయని డీలు సత్త వేరోగాలచ్చి. <laughs> ఆడెక్కడి నుంచి అడకదెత్తాడో ఏమో, ఆ కూరలు ఇప్పుడు తినన్నా నేను. రాజు రాను రాను మీ అమ్మ కథలు ఘోరమైతున్నాయి. ఏంది రాజు గిట్లా?
ఏమైందే, ఏం కథలు?
ఏంది రాజు ఈ పిసినారితనంతో చచ్చిపోతున్నా నేను.
మా అమ్మ నిన్ను కొడతలేదు తిడతలేదు, పిసినారితనం ఉంటే ఏమవుతుంది, అడ్జస్ట్ చేసుకో.
అది కాదు రాజు నేను చెప్పేది విను.
ఇగో మీ ఆడోళ్ళ ముచ్చట్లు మీరే చూసుకోండి, నాకు తెలియదు కానీ రాత్రి వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకొస్తా, రెడీగా ఉండు.
ఏంది రాజు నువ్వు? ఈడొకడు, నేను చెప్పేది ఒకటైతే ఈడు చేసేది ఇంకోటి. కొన్ని రోజుల తర్వాత దీనికేం పుట్టింది కక్కుకుంటాంది?
రాణి ఎవరది? అమ్మ నాకు కక్కుకుంటుంది.
నేను కదే చూస్తున్నా రాజు, మీ అమ్మనే కావచ్చు, నేనైతే కాదు. అయ్యా
మమ్మీ ఏమైంది?
ఏమోరా, రాత్రి నుంచి మోషన్స్ వాంతులు అవుతున్నాయి. నేను చెప్తే వినవే నువ్వు, బిచ్చగళ్ళ దగ్గర అడుక్కొని తింటే గిట్లనే అవుతుంది. ఆ పచ్చడి మెతుకులు అన్నా తిన్నా నేను ఇన్ని రోజులు, నీ లెక్క అడకచ్చుకున్న తింటే సచ్చేదాన్ని ఇప్పటికి.
మీ హాస్పిటల్కి పోదాం పన్నాడు.
ఏ అద్దురా, హాస్పిటల్కి పోతే మస్తు ఖర్చు అవుతుంది, డాక్టర్లు మస్తు బిల్లు ఎత్తారు. ఏం కాదు, గిన్నె నీళ్ళు తాగుతా లేకపోతే ఒక సల్లబొట్టు తాగితే అయిపోయి అని రాని. అత్తమ్మ ఒక చెంబు నిండా నీళ్ళు నింపి అందులో ఒక సల్లబొట్టు, ఒక చిటికెడంత ఉప్పు, ఒక చక్కెర రవ్వ వేసుకొని మంచిగా కలుపుకొని రాపోవే. సరే అత్తమ్మ. రాజు చూస్తుంటే ఎటన్నా అనిపిస్తుంది, మీ అమ్మ కాయంతేమన్నా రాజిక్క, సపరేక హాస్పిటల్కి తీసుకుపోదాంపా.
అవును, మళ్ళీ మోషన్స్ వామిటింగ్స్ ఎక్కువ అయితే డీహైడ్రేట్ అయితే ప్రాణాలే పోతాయి. పోదాం. మమ్మీ లేవు.
అవును
ఏందమ్మా, ఏం దరిద్రపు కొట్టు తిండి తిన్నారు? బయట ఎక్కడన్నా తిన్నారేంది? ఇవాళ రేపు బయట తినుడు, జంక్ ఫుడ్ తినుడు బాగా అవుతుంది, ప్రాణాల మీద తెచ్చుకుంటారు. మంచిగా చూసుకోండి మేను, ఇంకోసారి పిచ్చి తిండ్లు తిననీయకుండ్రి. సరే డాక్టర్. ఎట్లుంది మమ్మీ, తగ్గిందా ఇప్పుడు కొంచెం?
ఇప్పుడు తగ్గింది బిడ్డ, గాని ఒక డాక్టరు ఎంత ఖర్చు అయిందన్నడ్రా? ఎంత చేసిండు బిల్లు? 12 లక్షలు అయిందత్తమ్మా. ఏందే మళ్ళీ చెప్పు, 1200? 12 లక్షలైంది, అక్షరాల 12 లక్షలు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? 12 లక్షలా? మరి ఏమనుకుంటాను రత్తమ్మా, 12 లక్షలని పేరు చెప్తేనే నా గుండె దడుక్కు దడుక్కుమంటాందే. గుండె దడుక్కు దడుక్కుమంటేనే ఏం కాదత్తమ్మా, గుటుక్కుమంటేనే మళ్ళా రాదు. ఏం రాదే? ఒక్కసారి గూసిండ్రంటే మళ్ళీ అచ్చుడు కష్టం కదా, కదే చెప్తానా, ప్రాణం మళ్ళా తిరిగి రాదు. గింత దానికి 12 లక్షలేందే, నేను గింతంత సల్లబొట్టు తాగుతా అని చెప్పిన గందుకే. మీరు గట్లే ఇంట్లో సల్లబొట్టు తాగితే ఇప్పటికీ గూసేటోళ్ళు, మీకు తద్దినం కూడా పెట్టేటోళ్ళం. అట్లా మాట్లాడతానవేందే రాని? మరి డాక్టర్ చెప్పిండు వినవలేదా అత్తమ్మ? తుక్కు తుక్కు తిట్టిండు. కొంచెం అయితే 20 లక్షలు అవుతుండేనట. ఇంకా బయట వాళ్ళకైతే 25 లక్షలు తీసుకునేటోడట డాక్టరు. రాజు తెలిసినోడు కాబట్టి ఆయనతో 12 లక్షలకు కానిచ్చిండు. 25 లక్షలా? మీరు ఇంకొక రోజు ఆ బిచ్చగాడు తెచ్చిన తిండి తింటే 25 లక్షలు కాదు కదా, 50 లక్షలు అయి ఉండేదట. 50 లక్షలా? గా ట్రీట్మెంట్ చేయించుకునే బదులు పోయిందే నయం కదనే, పైసా ఖర్చు. అదే మరి, అందుకే కక్కుర్తి పడకుండా బిచ్చగాళ్ళ దగ్గర అడుక్కునుడు ఆపేసి ఇప్పటికన్నా మారుండ్రి. ఓ నేను మారుతానే, కన్ని లక్షలైనాయా ఇప్పటికే? 12 లక్షలంటే ఏంది మాటలా? 12 లక్షలతోటి 12 తరాలు బతకచ్చు. నీ బతుకు, 12 లక్షలతోటి 12 తరాలు ఎట్లా బతుకుతారే? నువ్వు గిట్లనే భయపెట్టియనే, లేకపోతే నీ ఇష్ట రాజ్యం తయారైంది. నీకు చెప్పేటోడే లేడు ఇంట్లో, నువ్వు వినేదానివే కాదిగా. మరి ఏం చెప్పిండే డాక్టరు? మంచిగా ఏ పూట కాపూట ఉడుకుడుకు తింటే ఏ రోగం రాదట, అసలు హాస్పిటల్కి అచ్చుడే అవసరం లేదట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినద్దట నిన్నటి మొన్నటి కూరలు. ఓ తొందర ఇంటికి తీసుకుపోవే, మనం గట్లనే వండుకొని తిందాం. గిడుంటే ఇంకెన్ని లక్షలు ఎత్తాడో ఏమో. మరి ఇప్పటికైనా మారిండ్రా లేదా? బుద్ధి వచ్చిందా లేదా? ఓని బుద్ధి పాడుగాను, మస్తు బుద్ధి వచ్చిందే. 12 లక్షలు ఖర్చు అయినాక బుద్ధి రాకేమైతుంది? మంచిగా కమ్మగా వండుకొని తిందాం పాయే, దానికి ఏం ఖర్చు అవుతుంది? ఇట్లా రోగాల పాలైతే గిట్లనే ఉంటుంది. మరి పోదాం పాండ్రి, ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేసుడు మానేయుండ్రి. ఇప్పుడు మా అత్తకు బుద్ధి వచ్చింది. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిసినారులు ఎవరైనా ఉన్నారా దోస్తులు? మీకు తెలిసిన వాళ్ళలో కూడా ఎవరైనా ఇలాంటి వారుంటే కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో నచ్చిందా దోస్తులు? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్లో ఎట్లుందో చెప్పండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.